తన ఊరు పేరుని ఇంటి పేరుగా పెట్టుకుని చాలా సంవత్సరాల నుంచి చాలా వీడియోస్తో మనందరిని ఎంటర్టైన్మెంట్ ఇస్తూ అటు సింగర్గా, అటు ఇన్ఫ్లుయెన్సర్గా, మంచి ఎంటర్టైనర్గా bezawada Bebakka.
వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా.
గాంధీ తాత అందరికీ తాత అయినట్టు మీరు కూడా అందరికీ బేబక్క అయిపోయినట్టు.
మొత్తం యూనివర్సల్ బేబక్క.
ఎక్కడ కాన్స్టెంట్గా అటు సింగరా, యాక్టరా, లేదంటే ఇన్ఫ్లుయెన్సరా, ఇప్పుడు కట్ చేసి మళ్ళీ బిగ్ బాస్
అనుకోకుండా అవుతుంది Dhanush. I never expected all of this. చాలా వరకు
ఏ నాకు అసలు గోల్ ఏంటి, ఏమవుదామని?
నేను ముసల్దాన్ని అయిపోయే వరకు కూడా, ఓల్డ్ ఏజ్లో కూడా, ఒకవేళ నేను అమెరికాలో ఉన్నాను అప్పుడు.
So what kind of philosophy మీరు ఫాలో అయ్యేది?
Be happy, keep others happy. My love, my affection, my friendship is all 1000% genuine. People should deserve to be my friend.
ఇప్పుడు వెళ్తున్న షోకి మీలో ఉన్న అన్ని యాంగిల్స్ని వాళ్ళు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తారు.
If they are nice to me, I'll be nice. They rub the wrong side, I will also.
So ఎన్ని వీక్స్ వరకు ఉంటారన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
100 రోజులు ఉండాలని అనుకునే వాళ్ళు ఒక వారం రోజులు రావచ్చు, వారం 2 వారాలు ఉంటారు అనుకునే వాళ్ళు లాస్ట్ వరకు వెళ్ళి కప్పు కొట్టుకొచ్చిన వాళ్ళు. So you never know.
అంటే విన్నర్ అవుతారన్న కాన్ఫిడెన్స్ లేదా?
కాన్ఫిడెంట్గా ఉండు, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కాఫీ కప్తో వస్తానన్నా బాగానే ఉంది, ఆ కప్పుతో వస్తానన్నా అది ఓవర్ కాన్ఫిడెన్స్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Dhanush. Welcome to iDream. ఈరోజు మనతో పాటు గెస్ట్ bezawada Bebakka. So తన ఊరు పేరుని ఇంటి పేరుగా పెట్టుకుని చాలా సంవత్సరాల నుంచి చాలా వీడియోస్తో మనందరిని ఎంటర్టైన్మెంట్ ఇస్తూ అటు సింగర్గా, అటు ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక మంచి ఎంటర్టైనర్గా మనందరికీ ఇప్పుడు దా ఇన్స్టాగ్రామ్లో మనం చూస్తూ వచ్చాము. ఆ 1 మినిటే కాకుండా ఇప్పుడు హౌస్లో 24/7 ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు. సో ఆల్మోస్ట్ ఇప్పటికే తన ఎంటర్టైన్మెంట్ మీరు చూస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అసలు తను ఎవరో తెలుసుకోవడం కోసం ఇంటర్వ్యూ ప్లాన్ చేశాను అనమాట. గేమ్ అసలు లేట్ చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం. హాయ్ బేబక్క, ఎలా ఉన్నారు?
హాయ్ ధనుష్, అస్సలు గ్యాప్ లేకుండా
అలవాటైపోయింది చేసి చేసి.
ఒక యారోలాగా వేసావు, కొట్టు
అంటే మీ వీడియోస్కి ఎట్లా గ్యాప్ ఇవ్వట్లేదు కాబట్టి డైలీ ఏదో ఒక వీడియోతో ట్రెండింగ్ టాపిక్తో ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటున్నారు కాబట్టి మాకు కూడా అది అలవాటు అయిపోయి ఫ్లో వచ్చేసి.
అంతే అంటావా?
అంటే నేను చాలా మందిని చూస్తూ ఉంటాను, అంటే గాంధీ తాత అందరికీ తాత అయినట్టు మీరు కూడా అందరికీ బేబక్క అయిపోయినట్టు.
మొత్తం యూనివర్సల్ బేబక్క. ఏమో కొంతమంది అంటే మన ఆంధ్ర సైడు ప్రతి ఇంట్లోనే ఒక బేబో, బేబమ్మ, బేబక్క ఉంటారు కదా, అట్లా కనెక్ట్ అవుతారని చెప్పి ఆ క్యారెక్టర్ ఒకటి నేను క్రియేట్ చేశాను.
ఇన్స్టాగ్రామ్లో కూడా అదే పేరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి?
ఇంకా ఆ క్యారెక్టర్ నా పేరు అయిపోయింది, ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది. ఇంకా
ఎక్కడ కాన్స్టెంట్గా అటు సింగరా, యాక్టరా, లేదంటే ఇన్ఫ్లుయెన్సరా, ఇప్పుడు కట్ చేసి మళ్ళీ బిగ్ బాస్, ఏంటి చేంజెస్, వేరియేషన్స్?
అంటే చిన్నప్పుడు బేబీగా ఉన్నప్పుడు డాడీ ఒకటే మాట చెప్తుండేవారు, తల్లి నువ్వు ఇది అది అది ఇది అని కాదు, మల్టీ టాలెంటెడ్ హ్యూమన్ బీయింగ్గా ఉండి ఉండాలని చెప్పి ఉన్నారనమాట. Okay,
ఏంటి ఇదంతా ప్లాన్ చేసుకుంటే అవుతున్నాయా లేదంటే go with flow? ఫ్లోలో అయిపోతుంది?
go with flow only always. నువ్వు బాగా స్కెడ్యూల్లో బాగా టైంకి వస్తావు. Punctuality is equal to Dhanush.
Yes, టైంకి వచ్చా, 10 minutes ముందే వచ్చా.
బాగా. ఇప్పుడు నిజం చెప్పు,
అదే 1 hour late వచ్చా.
1 hour you need to be punished.
Yes, so అదే
చూడు, ఎస్ అంటే పక్కన టాపిక్ కూడా చేంజ్ చేస్తున్నాడు.
చేంజ్ చేయాలి కదా, నా మీదకి వస్తున్నప్పుడు ఆబ్వియస్గా చేంజ్ చేసేయాలి.
చెప్పు చెప్పు చెప్పు.
సో ఈ చేంజెస్ ఏంటంటే ప్లాన్ ప్రకారమా లేదంటే అనుకోకుండా అవుతున్నాయా, కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారా?
అనుకోకుండా అవుతుంది Dhanush. I never expected all of this. చాలా వరకు అలా అలా ఈవెన్ లాఫ్టర్ ఛాలెంజ్లో యాజ్ అ స్టాండప్ comedian చాలా యాంకరింగ్ ఒక 700 షోస్ ఏమో అనుకో అలా వెళ్ళిపోతున్నా, కొట్టుకెళ్ళిపోతున్నా ఈ ప్రవాహంలో. మరి ఏం జరిగిద్దేమో తెలియదు. మొత్తానికి బాగానే ప్రయాణం అయితే సౌకర్యంగా సవ్యంగా ఒక ఇదిగా ఒక అదిగా జరుగుతుంది.
ఏందాక అసలు గోల్ ఏంటి, ఏమవుదామని? యాక్టరా, సింగరా, కమెడియనా?
అంటే ఇది అది అనుకునే బదులు ఎలాగూ భగవంతుడు మనకు ఒకటి రాసి ఉంచుతాడుగా, ఇదే అవుతామని అదే అవుతా, ఎందుకు అనుకోవడం? అలా ఏం లేదు.
అసలు ఈ ఫ్లో అండ్ ఈ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది?
Entertainer basically, I want be an entertainer.
entertainer. అసలు ఈ ఫ్లో ఎక్కడ స్టార్ట్ అయింది అని?
Long time ago Dhanush. I'm performing in US also కదా. అయితే నువ్వు ఇందాక అన్నావు కదా గోల్ ఏంటని, నేను ముసల్దాన్ని అయిపోయే వరకు కూడా ఓల్డ్ ఏజ్లో కూడా, ఒకవేళ నేను అమెరికాలో ఉన్నాను అప్పుడు, అక్కడ మాకు ముసలోళ్ళందరికీ ఏంటంటే చక్కగా ఈ బింగో క్లబ్స్ అని ముసలోళ్ళ క్లబ్స్ ఉంటాయి, అందులో కూడా యాంకరింగ్ చేయాలి ముసలోళ్ళందరినీ చేర్చి. That is my goal. అక్కడ కూడా
సో ఫైనల్ గోల్ యాంకరింగే, ఎంటర్టైనింగ్.
ఏదో ఒకటి ఇలా ఎంటర్టైన్ చేస్తూ, అది యాంకరింగ్ అవ్వాలి, singing, whatever it is, I want be an entertainer, that's it.
But ఎందుకు ఈ షోస్ కానీ?
ఏ పోయేటప్పుడు యముడితో కూడా చక్కగా చక్కగా, యమా మీరు ఆ రీజన్ చూసారు, ఈ రీజన్ కవర్ చేశారా, ఓకే ఓకే.
సో నాకు అర్థమైంది, నేను క్వశ్చన్ కూడా అడగనివ్వకుండా సో ఈ ఇంటర్వ్యూ కూడా ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు అంతే కదా?
ఏ లేదు లేదు, నువ్వు ఏం కావాలంటే అది అడుగు. కాదు నిజంగానే యముడు వచ్చి నన్ను తీసుకెళ్తా ఉంటారు, యమా అన్ని ఏరియాలు మీరు కవర్ చేశారా, ప్రాణులు ఉన్న ఏరియాలన్నీ మేము కవర్ చేసాము అనుకుంటూ సరదాగా అది కూడా ఎంటర్టైనింగ్ వెళ్ళిపోవచ్చు. అదే సీరియస్గా ఆలోచించుకోకూడదు. ఇలాంటి రిటర్న్ టికెట్ ఎప్పుడో ఉండి ఉంటుంది కదా నాకు. మరి
సో లైఫ్లో నమ్మే ఫిలాసఫీ ఏంటి?
enjoy every minute, be happy. కాకపోతే కొంచెం కొద్దిగా ఇంకొంచెం డిసిప్లిన్గా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. But elsewise be happy, keep others happy.
So what kind of philosophy మీరు ఫాలో అయ్యేది? ఇదే.
నేనైతే every minute I have to be happy. సింపుల్గా ఉంటుంది నా లైఫ్. Very few friends. నా టైం చాలా వాల్యుబుల్ నాకు. ఈవెన్ నా స్నేహం కూడా వాల్యుబుల్. ఎందుకంటే నేను టైం ఇచ్చినా అలాగే క్వాలిటీగా ఇస్తాను, స్నేహం చేసినా అలాగే క్వాలిటీగా ఇస్తాను. My love, my affection, my friendship is all 1000% genuine. So people should deserve to be my friend. నేను ఫ్రెండ్షిప్ చేశానంటే ఫర్ ఎవర్ ఉంటుంది అది. అలా ఊరికే లొల్లా ఈ స్నేహాలు నాకు ఇష్టం లేదు. నా వల్ల వాళ్ళు బాగుపడాలి, వాళ్ళ వల్ల నేను బాగుపడాలి, ఒకరికొకరు నేర్చుకోవాలి. అంతేగాని రండి ఇద్దరం కలిపి బలాదూరు తిరుగుతాం, no. I have to come up in life. My friends actually relate to me and I should relate to them. అవునా కాదా?
అవును.
ఎదగాలంటే మనం మన ఇన్స్పైర్ చేసే ఫ్రెండ్స్ ఉండాలి, కానీ మనని "ఏ రా పా పా ఇవన్నీ వద్దు <laughs> అని తిరిగే, no, I don't encourage that.
So interviews చూసిన, ఇన్స్టాగ్రామ్ చూసిన <clears throat> మొత్తం ఒక హ్యాపీ సైడే మాకు ఎప్పుడు బేబక్క దగ్గర నుంచి కనిపించింది.
రైట్.
సో ఈ జర్నీలో ఎప్పుడు స్ట్రగుల్స్ కానీ ఇవేం ఫేస్ చేయలేదు?
అయ్యో, ఎవరు ఫేస్ చేయరు? నువ్వు చేయలేదా? నువ్వు చేసావా? కెమెరామెన్ మీరు కూడా చేశారా?
బట్ నాకు
ఆగండి, ఆగండి, మీరు చేశారు కదా, నేను చేశా. కాకపోతే నేను కెమెరా ముందు అది పెట్టను, ఎందుకంటే జనాలు నా ప్రొఫైల్లోకి వచ్చేది కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం. వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్లో whatever tensions they go through, lot of people come and tell, అక్క నేను పడుకునే ముందు చూస్తా నీ వీడియోలో, బా వాళ్ళ రిలీఫ్ ఉంటుంది, మొత్తం డేలో ఉన్న టెన్షన్ అంతా పోద్దని. ఆ టెన్షన్ అయిపోయినాక చూసే నా వీడియోల్లో నేను అబ్బా ఫ్రెండ్స్ ఇవాళ నాకు ఇలా జరిగింది, నా ఫ్రెండ్ ఇలాంటివన్నీ పెట్టాను, ఏంద్ర సామే అనుకుంటారు. So I only show my inspiring side, my best side and something which can motivate people and కొంచెం ఎంటర్టైన్. నా సాడ్ సైడ్ నాకు ఉండదా? నేను మనిషేగా, అది లేకపోతే నేను మనిషే కాదు. కాకపోతే నేను సింబాగా చెప్పుకుంటా, మీరు మీ ఇంట్లో అలా చెప్పుకుంటారు.
సింబా క్యాట్ ఏది?
సింబా మంచం కింద ఉంది.
క్యాట్ అదే కనిపిలా. సో Baby.
క్యాట్ కాదు, it's my baby.
ఓ
అక్కడ కూర్చుంది వెనకాల. <laughs>
ఇక్కడే ఉందా? కనిపించిందా కెమెరాలో? ఓకే. ఇప్పుడు వెళ్తున్న షోకి మీలో ఉన్న అన్ని యాంగిల్స్ని వాళ్ళు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తారు. సో అక్కడైనా చూపించబోతున్నారు మీ సాడ్స్ అంటే what you going through your struggle and all?
I go with the flow. అంటే ఫిల్టర్స్ ఎందుకు అంటే, see, it's a place where even they want, it's a reality show.
Yes.
రియల్గా ఉండమనే కదా. నాకు ఎలా అనిపిస్తే అలా ఉంటా. అలా అని పక్కన వాళ్ళని అడ్డంగా ఏమైనా అంటాం అవి నేను జనరల్లీ కూడా చేయను. So I might not be on that side. చూద్దాం. If they are nice to me, I'll be nice. They rub the wrong side, I will also. <laughs> మనం ఇలా కూర్చోలేము కదా.
ఉందా ఫైటింగ్?
ఎంత గాంధీ గారు మనవరాలు.
ఫైటరా?
ఆ?
గొడవ పడతారా?
కొంచెం బాగానే ఫైటర్. రోడ్డు మీద ఏమైనా అన్యాయం జరుగుతుంది అనుకో, నాకు జరగకపోయినా వెళ్ళి వాళ్ళని వేసుకుని తిడతాను. I'm like that. అవన్నీ నేను ఎప్పుడూ అక్కడ కెమెరాలో ఆర్ వీడియోస్లో చూపించాను.
సో
కానీ ఒకసారి ఒక మంచి ఇన్సిడెంట్ అయ్యింది. వేరే స్టూడెంట్స్ నలుగురు ఉన్నారు కార్లో. ఒక లారీని they are trying to overtake, పిచ్చి పిచ్చిగా డ్రైవ్ చేస్తున్నారు. నన్ను ఓవర్టేక్ చేసి ఇంకేమైనా ఓవర్టేక్ చేసి ఆ లారీని కూడా ఓవర్టేక్ చేస్తున్న ఆ ఇదిలో వాళ్ళ మిర్రర్, వాళ్ళ కార్ మిర్రర్ కాస్త లారీకి తగిలింది. సో మిర్రర్ కొట్టుకుపోయింది. అసలు అక్కడ లారీ అతను తప్పలేదు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ముందలకి వెళ్ళిపోయి కావాలని ఆ లారీని ఆపి, అంటే ఆ లారీ అతను ఏదో చేశాడు అన్నట్టు దిగి వచ్చి అతని పైన కూర్చుంటాడు కదా పైన, అక్కడికి ఎక్కి కొట్టారు. కొట్టి అదే కాదు, కిందకి దించి లోప పొదల్లోకి తీసుకెళ్ళి ఐరన్ రాడ్తో అబ్బాయిని కొట్టారు.
ఇవి నేను అనుకోకుండా కొన్ని వీడియో డ్రైవ్ చేస్తూ నాకు ఎక్కడో తేడా కొట్టి వీడియో తీసా. ఆ లారీ కన్నా కొంచెం ముందు, వాళ్ళ కార్ కన్నా ముందు నేను నా కార్ ఆపి బ్యాక్లోంచి వాళ్ళు ఏం చేస్తున్నారు రికార్డ్ చేశా కొంచెం. ఆ తర్వాత ఈ పాపం లోపల తీసుకెళ్లారు, జనాలందరూ కుమ్మిగూడారు, పోలీసులు కూడా వచ్చారు. పోలీసులు వచ్చినాక ఎవరు ఏం మాట్లాడరుగా, నేను వెళ్ళి పోలీసులతో చెప్పా వాళ్ళతో, మీరేం చేశారో మొత్తం నేను రికార్డ్ చేశా, మీరే ఫాలో అయ్యి వీళ్ళదే తప్పండి, లారీ అతను పాపం అతను బాగానే వెళ్తున్నాడు, వీళ్ళు కావాలని ఇట్లా ఇట్లా చేసి వాళ్ళే గుద్దించుకుని ఇట్లా చేశారు, అండ్ మీరు పొదల్లోకి తీసుకెళ్ళటం, అలా అబ్బాయిని కొట్టడం నాకు అన్నీ తెలుసు, పాప అబ్బాయి చెయ్యి కొట్టారు,
అయ్యో!
అతనికి కాంపెన్సేషన్ ఇప్పించాలి, అతని వీళ్ళ మీద నేను అన్నా నాకు దగ్గర ఈ వీడియో ఉంది, వాళ్ళ నలుగురు, ఇది నేను మీడియాకి ఇస్తా. No madam, no madam, sorry, apologise to him. అందరినీ ఆ లారీ, ఇది ఏ ఇంటర్వ్యూలో చెప్పలా, ఆ లారీ డ్రైవర్కి అపాలజైజ్ చేయించి అతన్ని హాస్పిటల్ తీసుకెళ్ళి, హాస్పిటల్ నుంచి ఆ లారీ డ్రైవర్ నాకు ఫోన్ చేస్తాడు, అమ్మ మేడం ఇట్లా పైసలు ఇచ్చినారమ్మా, ట్రీట్మెంట్ కూడా చేయించుకోమన్నారని. There you go. నేను ఇవన్నీ చెప్పకపోతే పోలీసులు ఏం చేసేవాళ్ళు పాపం తెలియదు కదా, జనరలీ పెద్ద బండిని మిస్టేక్ అనుకుని తీసుకెళ్ళిపోతారు.
లారీ డ్రైవర్‌కి చెప్పంటారు.
యాక్చువల్లీ నా దగ్గర అన్ని వీడియోస్ లేదు, ఎందుకంటే తీయలేకపోయాను, కానీ ఉన్నాయని చెప్పా.
చెప్పారని. సో, స్కిల్స్ బానే ఉన్నాయి అయితే. ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు 'బిగ్ బాస్' హౌస్‌లో.
But I felt so happy. I still have that video, I never posted it.
హ్మ్. హ్మ్.
ఆ చేజింగ్, దాని తర్వాత కూర్చుని ఇలా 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 జరిగిందని వాళ్ళు నన్ను బతిమాలుకున్నారు, మేడం మేము స్టూడెంట్స్ అయితే మరి మీ లిమిట్లో ఉండాలి, మీరు ఇలా ఎందుకు చేశారు, ఈ వీడియో నేను బయట పెడతాను కావాలంటే, వద్దు మేడం వద్దు మేడం అని.
హ్మ్.
పోన్లే, ఇంకెప్పుడైనా ఇలాంటి చేశారో తాట తీస్తా, నేను ఒక పోలీస్ ఆఫీసర్ లాగా వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సారీ మేడం సారీ మేడం, వాళ్ళు ఏమనుకున్నారు, నేను ఎవరికి మఫ్టీలో ఉన్న పోలీస్ అనుకున్నారేమో నన్ను, అలా బిహేవ్ చేశా.
<chuckles> హ్మ్.
ఇంకోటి మన హైటెక్స్, మా ఇంటికి వచ్చేటప్పుడు హైటెక్స్ జంక్షన్లోంచి వచ్చావు కదా, ఆర్చ్లోంచి, మధ్యలో మనకి చెట్లన్నీ వేశారు, కుండీలు కూడా పెడతారు, ఇంత ఇంత కుండీలు జంక్షన్లో.
హ్మ్. హ్మ్. ఆర్టిస్ట్ వెళ్ళే రూట్. Yes, I know. హ్మ్. హ్మ్.
ఆ రోడ్డు మొత్తం కుమాన్లోకి వచ్చాక మొత్తం ఈ 1 కిలోమీటర్ కుండీలు పెడతారు. అర్ధరాత్రి మనం అర్ధరాత్రి బలదూరు తిరుగుళ్ళు అంటే వెళ్ళి కొంచెం ఇడ్లీ దోశలు తింటాం, ఇది ఇష్టం కదా.
హ్మ్.
సో బయటకు వెళ్ళి నేను అలా అలా తింటూ తింటూ ఇంటికి వస్తుంటే ఒకళ్ళ కుండీలు దొంగలిస్తున్నారు, ఆటోలో పెట్టుకుని పట్టుకుపోతున్నారు కుండీలు.
హ్మ్.
ఒరే ఇవి కూడా పట్టుకుపోతారా రా కుండీలు రా, మీరేం చేసుకో, ఇంత ఉన్నాయి అవి కూడా అమ్ముకుంటారేమో.
హ్మ్.
నేనేం చేశాను తెలుసా, వాళ్ళు కూడా చేసి చేసి ఆపి, అప్పుడు వీడియోది ఇలా ఆపేసాను, వాళ్ళ ముందు ఇలా ఆపా, ఆపి క్యా కర్ రహా హా నికాల్ నికాల్ సబ్, ఫోన్ చేయనా పోలీసులు ఫోన్ చేయనా, అదే నై నై మేడం నై మేడం నికాల్.
వీడియో తీసి వాళ్ళని ఆపి. హ్మ్.
దగ్గరుండి కుండీలు మళ్ళీ ఎక్కడి నుంచి తీయించారు అక్కడి నుంచి పెట్టించి ఇంటికి వచ్చా.
హ్మ్. హ్మ్.
ఝాన్సీ లక్ష్మీబాయి లాగా.
అదే.
లేడీ ఫైటర్ అయితే.
కింద కూడా మా ఇంటి ఎదురుగుండా కన్స్ట్రక్షన్ అర్ధరాత్రి చేస్తున్నారు Dhanush. You not suppose to do construction in the middle of the night where it's disturbance. 2 o'clockకి కొంచెం చేస్తుంటే నేను వెళ్ళి కిందకి వెళ్ళి చెప్పినా కూడా వినట్లేదు. పోలీసులు వెళ్తున్నారు ఇటు, పోలీసులు ఆపా, మీరు వాళ్ళు తిట్టండి, అలా చెప్పండి, ఆపండి, it's illegal అంటే వాళ్ళు చక్కగా పాపం చక్కగా చెప్తున్నారు మంచిగా. బాబు ఇట్లా అంటే మీరు ఇట్లా కాదండి, ఎంత మీరు ఫ్రెండ్లీ పోలీస్ అక్కడ రాసి ఉంటుంది కదా, మీరు ఎంత ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎంత ఫ్రెండ్లీగా ఉండకండి, మీరు తిడతారా లేదా వాళ్ళని అని చెప్పినాక వాళ్ళు ఆపారు. అట్లా అన్యాయం ఎక్కడైనా ఉంటే సహించేది లేదు, భరించేది లేదు, యాక్షన్ తీసుకునేదే. మరి ఏం జరుగుద్ది చూద్దాం.
సో మేమేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు లోపల, what kind of content చేయొచ్చు?
Let it be surprise. అన్ని ముందే చెప్తారా? ముందే ఎలా ఆడుతున్నాను కూడా చెప్పేస్తా.
అట్లా కాదు, ఎలాంటి బేబక్క మేము చూడబోతున్నాం హౌస్లో అని.
అలాంటి బేబక్కే, అలాంటి బేబక్కే ఎగ్జాక్ట్లీ.
అలాంటి బేబక్కనా? చూసారా ప్రీవియస్ సీజన్స్?
ఎక్కువ చూడకూడదు ధనుష్ ఎప్పుడు కూడా. If you watch too much you will have different kind of ఏమంటారు, ఒకలాంటి బ్రెయిన్, మన బ్రెయిన్కి ఓ ఇలా జరిగితే ఇలా జరుగుద్ది అన్న ఒక వస్తుంది. అలా లేదు, కొంచెం చూశాను గేమ్ ఎలా చేస్తారో, కొన్ని ఎపిసోడ్స్ హైలైట్ చూసా అంతే. I want go with a fresh mind set. ఇస్తారు కదా టాస్క్లు, జనాలు కూడా ఉంటారు కదా, అందరితో చక్కగా మంచిగా ఉందాం, బాగా మాట్లాడదాం, గేమ్లు ఆడదాం, ఆ మధ్య మధ్యలో నవ్విద్దాం. వాళ్ళు ఒకవేళ బెంగగా ఇంట్లో వాళ్ళని, నాకంటే <laughs> ఏకాకి ఏక్ నిరంజన్ కదా, ఎవరు మనం మిస్ అయ్యే వాళ్ళు ఉండరు, మనం కూడా మిస్ అయ్యేది ఉండదు. మా అమ్మ నేనంటావా, she and me Tom and Jerry, ఎక్కడున్నా బాగానే ఉంటాం, ఎటు వచ్చి సింబానే నేను మిస్ అవుతా. సో లోపలికి వెళ్ళాక వాళ్ళు ఎవరైనా మిస్ అయితే I will be that leaning shoulder. నేనున్నా తమ్ముడు, నేనున్నా చెల్లి, I will be like that. బాగానే ఉందిగా పోలా
ఎందుకు ఇంకా పెళ్ళి మీద థాట్స్ రాలేదా?
పెళ్ళా? Let it be like this, always happily single.
ఎందుకు హ్యాపీ లైఫ్ మంచి ఫినాన్షియల్గా కూడా బాగానే సపోర్ట్,
వద్దు, అవసరం లేదు. కొన్ని కొన్ని ఇలా సింగిల్గా ఉంటేనే బెస్ట్ తెలుసా.
ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందండి పెళ్లి చేసుకోకపోవడం? ఏమైనా పాస్టా?
వద్దులే ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకులే, కానీ ఏ ఉన్నాయిలే నెక్స్ట్.
జస్ట్
ఇప్పుడు ఆగు, నేను లోపలికి వెళ్ళొచ్చాక మనం ఒక డీటెయిల్ ఇంటర్వ్యూ అన్నావా? అన్నావా లేదా? చెయ్యవా చెయ్యవా?
అన్నా అన్నా, బట్ అట్లీస్ట్ ఒక అట్లా గ్లిమ్స్,
సరే చెయ్యనంటే ఓకేలే. సో వద్దు, అంత ఇమోషనల్లీ వద్దు ఇప్పుడు. కాదు విను, అందుకనే వద్దు.
అది ఎమోషనల్ మూమెంట్.
అందుకనే మనం ఫన్గా 2-3 మంచి క్వశ్చన్స్ షోకి సంబంధించి 1 అవర్ ఇలాంటి లైట్ చేసి
సరే పోనీ లోపలికి వెళ్ళాక ఎవరితోనైనా కనెక్షన్స్ వస్తే లవ్ చేసే ఉద్దేశం ఏమన్నా?
అలాంటి ఎందుకులే అమ్మా, ఎందుకు అసలు అలా ఉంటే ఇక్కడే చేసేదేదో బయట ఇక్కడ ఉన్నప్పుడే చేసేదాన్ని కదా.
అది
వెళ్ళి వెళ్ళి అన్ని కెమెరాల ముందు అక్కడే చేయాలి లవ్వు. చేయక చేయక ఏదో పెద్ద అదేదో అంటారే సరే what ever, సామెత గుర్తు రావట్లేదు.
ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఆల్మోస్ట్ మీకు స్టార్టింగ్ నుంచి ప్రతి వీడియోని ఎంటర్టైనింగ్గా తీసుకుని వాళ్ళు డిప్రెషన్లో ఉన్నా ఏమున్నా కూడా మీ వీడియోస్ అట్లా చూసి ఎంజాయ్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. So what is the best compliment you got from Instagram followers?
అక్క మీరు చాలా ఎంటర్టైనింగ్గా ఉంటారు అక్క. మేము మీ వీడియోస్ చూస్తే మా అంటే టెన్షన్స్ అవన్నీ కూడా పోతాయి అక్క. So you are a relief factor for us. నువ్వనే మనిషి బాగుండాలక్క, మాకెందుకో మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, మా అక్కలాగా, మా చెల్లిలాగా అలా అనిపిస్తావు అక్క. నిన్ను చూస్తే కూడా బయట కొత్తగా అనిపించలేదు అంటే చాలామంది వచ్చి బయటకు కూడా అక్క నువ్వు భలే, నేను చెప్పింది సత్యం, బెల్లు కూడా మోగింది, <laughs> కట్ చేయొద్దు ఈ షార్ట్. ఇప్పుడే ఈ బొకే ఎలా వచ్చింది అనుకుంటున్నారా? షార్ట్ కొంచెం ఎడిట్ చేశారు, కానీ మా ఫ్రెండ్ నేనే ఫస్ట్ బొకే ఇవ్వాలని పరిగెత్తుకుని చాలా ఒక గంటన్నర దూరమా, she watching from there, thank you.
నేనే చెప్పాను ఇంటర్వ్యూ మొదలు బొకే ఇమ్మని.
తీసుకున్నావా క్రెడిట్? You టుక్కుడు. ఓకే, ఇది బాగుందండి ఫ్రేమ్కి. ఇందాక నుంచి ఆయన ఇట్టిట్ట అంటారు, అంటే జుట్టు సరి చేసుకోమని, ఇట్టిట్ట అంటారు అంటే ఇటు సైడ్ సరి చేసుకోమని. నాకు ఒక్కోసారి కన్ఫ్యూజన్, ఏమంటున్నాడు అర్థం కాదు, వినపట్లేదా, జుట్టు సరి చేసుకోవాలా, మళ్ళీ ఇప్పుడేమో ఫోన్లు తీయాలంట, రిమోట్ తీయాలంట. ఉండండి మీరు, నా మీద ఉన్న కాన్సన్ట్రేషన్ అసలు వీటి మీదకి ఎందుకు వస్తుంది మీకు?
కాదు, ఇట్లా న్యాచురల్గానే కంటెంట్ క్రియేట్ చేస్తారా లేదంటే ప్లాన్ చేసుకుని స్క్రిప్ట్ రాసుకుని?
నవ్వు ఆపుకుంటున్నారు కదా మీరు. ఇలాంటి కాదు, హీస్ డూయింగ్ బ్రహ్మానందం గారిలా చేశారు. ఇప్పుడు నవ్వు ఆపుకుంటున్నారు కదా అంటే ఆయన చూపించండి ఇదిగో అంట.
ఎప్పుడు ఏది ఇట్లా ప్లాన్ చేసుకుని ట్రెండింగ్ టాపిక్స్ అన్ని ఫాలో అవుతూ ఉంటారు, ఏదనిపిస్తే అది మాట్లాడేస్తారు.
నో, నాకు బోరు కొడుతుందిగా చూస్తాను, కనపడతాయి, అదే వస్తాయి బయటికి. కొత్తగా ఏం ప్లాన్ చేసుకోను. ఆల్రెడీ I'm seeing no, ఎవరిదేం జరుగుతుందో ఫస్ట్ నేను చూస్తా అంతే. నీవు ఎప్పుడు రాలా, నీది ఏమన్నా వస్తే న్యూస్ నీది కూడా చేస్తా వీడియో.
నాది సో యుఎస్ నుంచి ఎప్పుడు వచ్చారు? యుఎస్ అసలు ఎందుకు వెళ్ళారు?
అబ్బా ఇన్ని క్వశ్చన్సా? వచ్చాక ఆ ఇంటర్వ్యూలో అడగచ్చు కదా, డీటెయిల్డ్ ఇంటర్వ్యూలో. ఏంటమ్మా నువ్వు?
ఇది డీటెయిల్ ఇంటర్వ్యూ కాదు అసలు, ఇది ఫాస్ట్ ఇంటర్వ్యూ ఇది.
ఇది ఫాస్ట్గా యుఎస్ వచ్చి మొన్న డిసెంబర్లో వచ్చా, అప్పటి నుంచి I'm here. I didn't go back to US again.
యుఎస్లో ఏం చేసేవాళ్ళు?
IT చేసి ఎప్పుడో వదిలేసాను, షోస్ ఎప్పుడు ఎక్కువగా I do lot of anchoring.
ఇప్పుడు ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, ఏమున్నాయి చేతిలో?
యాక్చువల్లీ ఒక 20 to 30 films ఉన్నాయి అని చెప్పమన్నారు. అంటే ఏం లేవని చెప్తే బాగోదు కదా. సో బయటకు వచ్చాక ఏమైనా ఉంటాయేమో చూద్దాం. ఆ డైరెక్టర్లు చూసే డైరెక్టర్లు ఏమన్నా నా మీద జాలి దయ ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్, ఇస్తారేమో చూద్దాం. ఇస్తే నీకే చెప్తాలే.
సింగర్గా కూడా కొన్ని సినిమాల్లో కూడా పాడినట్టున్నారు.
పాడాను కానీ అవి గూగుల్లో ఎక్కడ ఎత్తుక్కున్నా దొరకచ్చు.
నెక్స్ట్ మీరు వెళ్ళొచ్చా దొరుకుతాయేమో గట్టిగా.
అవును, అప్పుడు బాగా ఎత్తుక్కుంటారు బేబక్క పాడిన సాంగ్స్ ఏంటని. అప్పట్లో సింగర్ మధు అండి, ఇప్పుడు బేబక్క.
సో ఈ బెజవాడ అనే టైటిల్ ఎందుకు వచ్చింది? మీ ఊరని మీరు పెట్టేసుకున్నారా లేదంటే ఎవరన్నా కమెంట్ చూసి?
బెజవాడ మా ఊరు బెజవాడ కదా. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఆంధ్ర సైడ్ అందరూ ఏమంటున్నారంటే అక్క ఇప్పటివరకు అంటే చాలా మందికి తెలియదు కదా, అక్క మన సైడ్ అసలు ఇప్పటివరకు కప్పు కొట్టలేదు, నువ్వు తీసుకురా అంటున్నారు. తెత్తా కాఫీ కప్ అని చెప్పా, లోపల చాలా కప్పులు ఉంటాయి.
నాకేదో ఒకటి ఉంటుంది కదా, వస్తా వస్తా తీసుకొస్తా.
అంటే విన్నర్ అవుతారని కాన్ఫిడెన్స్ లేదా?
అలా ఎప్పుడు అనుకోకూడదు. మనం ఏమనుకుంటున్నాం అప్పుడు లోపల కూడా అలా కాన్ఫిడెంట్గా ఉండు, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కప్పుతో, కాఫీ కప్పుతో వస్తానన్నా బాగానే ఉంది, ఆ కప్పుతో వస్తానన్నా అది ఓవర్ కాన్ఫిడెన్స్.
ఏమో చెప్పలేము కదా ఎవరికి ఏ టైంలో ఎలా రాసి పెట్టి ఉండొచ్చు.
నాకు రావాలని రాసుంటే అలాగే వస్తుందిగా, మళ్ళీ అలా అని రాలేదనుకో ఇట్లా చూస్తారు జనాలు. సో దాని బదులు ఇది బెస్ట్గా.
సో ఎగ్జైట్ అవుతున్నారా, టెన్షన్ పడుతున్నారా, కూల్గానే ఉన్నారా? లోపలికి వెళ్తున్నాను నాకు కూల్గానే ఉన్నట్టు అనిపించింది, పెద్ద టెన్షన్ పడుతున్నట్టు ఏమనిపించట్లేదు.
నీకేమనిపిస్తుంది అని చూస్తే? అదే అయితే అదే కరెక్ట్, అదే రాసుకో. మీరు కూడా అదే రాసుకోండి.
మీకేమనిపించింది చెప్పండి ఇప్పుడు.
నాకు కూల్గానే ఉంది. అంటే ఇప్పటివరకు పనులు, ప్యాకింగ్, సూట్ కేసు అంటే, so I'm happy at least.
వెళ్ళిపోయింది.
Last minute చిన్న చిన్న షాపింగ్. అంటే ఇవాళ ధనుష్ ఇంటర్వ్యూ అని చెప్పి ఉన్నారు కొంచెం, అందుకనే గ్లామర్గా రెడీ అయితే తనేమో ఇంట్లో ఎలా ఉన్నాడు అలా వచ్చాడు అనమాట.
అవును, కంగారు కంగారుగా రావాల్సి వచ్చింది, ఫాస్ట్గా రావాలని. సో మీకెవరు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ సపోర్టివ్గా ఉండేటోళ్ళు ఎవరు
ఉన్నారు? I have Ali గారు, నరేష్ గారు, ఎంఎస్ రాజు గారు, శ్రీకాంత్ గారు, more of all Manchu Lakshmi, my support, my friends, my close people.
Manchu Lakshmi గారు టచ్లో ఉంటారా?
She's very close to me.
So మీరు మిమిక్రీ చేసినప్పుడు ఫస్ట్ టైం ఆమె దగ్గర నుంచి కాల్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
బాగున్నాయి. She likes my videos. అయ్యో, she appreciates, she likes it and she's encouraging a lot. She wants to support me in every other way. She sweetheart.
మరి ఇప్పుడు చెప్పారు వాళ్ళందరికీ ఇలా వెళ్తున్నాను సపోర్ట్ కావాలి అని ఏమన్నా?
లక్ష్మికి చెప్పా. అండ్ అంటే ఇప్పుడు అంటే బయట చెప్పకూడదు కదా ఇంకెక్కువ. సో వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళకి మాత్రం just I hinted them.
So mimicry, singer, అటు యాంకరింగ్, యాక్టింగ్ అన్నీ కలిపి హౌస్లో మాకు కంప్లీట్ ప్యాకేజ్ చూపించబోతున్నారు అయితే.
నేనైతే చూపిస్తా, మరి మీరైతే చూడాలి కదా, మరి చూద్దాం. నేనేం చేస్తాను, మీరేం చూస్తారు, చూద్దాం. లోపలికి వెళ్ళాక సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అవుతాయి ఏంటి అని అనుకుంటుంటే చాలు.
సో ఎన్ని వీక్స్ వరకు ఉంటారన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
యా, అస్సలు nothing I'm thinking Dhanush. I don't have a strategy nor I don't want think how many days or how they will be. ఎలా ఉన్నదాన్ని అలా వెళ్ళి అబ్జర్వ్ చేస్తా, ఏంటి ఎలా ఉంది హౌస్, ఏంటి ఆ వచ్చే contestants. I want absorb, I want feel it. అప్పుడు మనకే అనిపిస్తుంది కదా ఒక vibe. I'm vibing, I'll stay longer. మనం దాంతోపాటు మంచిగా వెళ్తుంటే. So we cannot predict anything కదా. 100 రోజులు ఉండాలని అనుకునే వాళ్ళు ఒక వారం రోజులు రావచ్చు, వారం 2 వారాలు ఉంటారు అనుకునే వాళ్ళు లాస్ట్ వరకు వెళ్ళి కప్పు కొట్టుకొచ్చిన వాళ్ళు. So you never know. I just want keep it open.
అంటే ఏది ఎక్కువ మిస్ అవుతారు మీరు హౌస్లోకి వెళ్తే? సింబా కాకుండా, మీ మదర్ కాకుండా?
Phone, my phone always there with me.
అందుకని ఇది మాత్రం బాగా మిస్ అవుతా. Pretty much, yeah.
And Instagram?
అదే ఫోన్ అంటే ఇన్స్టాగ్రామే. Always I have to videos.
ఏముంది అక్కడ కెమెరా ఉంటుంది కదా, ఎక్కడేం జరుగుతుంది మొత్తం అక్కడ కంటెంట్.
అదే అని ఆల్రెడీ అనుకున్నా, ఈ కెమెరా ఉండదు కదా, అన్ని కెమెరాలు కదా, ఏదో ఒక కెమెరా చూసి రీల్ చేస్తే అయిపోద్దని.
ఆ రీల్ బయట ఎడిట్ చేసి పెట్టేస్తారు, ఇక్కడ అయిపోతుంది.
అవును అవును.
సో ఆ కాంటెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే మీ దగ్గర నుంచి.
డన్.
సో నాగార్జున గారు హోస్టింగ్ ఎప్పుడైనా ప్రీవియస్ సీజన్స్లో చూసారా, ఎలా అనిపించింది?
అయ్యో చూసా చూసా. అయ్యో అందుకనే కదా అన్ని సీజన్స్ ఇంకా ఆయనే చేస్తున్నారు. So good good good. మన్మధుడి అంత handsome. I look out for him. I mean ఆయన he's my inspiration kind of. You అంటే ageing has to be like red wine అన్నట్టు ఆయన వయసు పెరుగుతున్న కొద్దీ ఇంకా గ్లామరస్గా అవుతున్నారు. నేను కూడా మీ దోవలనే నడవాలనుకుంటున్నాను నాగార్జున గారు. నేను కూడా వయసు పెరిగిన కొద్దీ అందం పెంచాలనుకుంటున్నాను.
What is the happiest moment in your life?
ఇంకా అంత హ్యాపీయెస్ట్ రాలేదేమో, I'm waiting.
Every minute హ్యాపీగా ఉంటా అన్నారు.
అది వేరు, నువ్వు హ్యాపీయెస్ట్ అన్నావు. ఎవ్రీ మూమెంట్ నాకు హ్యాపీయే, హ్యాపీయెస్ట్ ఇంకా రాలేదు, వస్తే చూద్దాం.
What is your saddest moment? బాగా డిప్రెషన్లోకి వెళ్ళిన period
I think when my I didn't go to depression, but when my dad passed away.
ఎలా ఓవర్కమ్ అయ్యారు దాని నుంచి?
Time heals, seals everything. Time heals, seals anything, everything. I strongly believe that.
So బేసిక్గా సింగర్ మధు నుంచి మీ కెరీర్ స్టార్ట్ అయింది కాబట్టి ఏదైనా ఒక సాంగ్ మా ఆడియన్స్ కోసం,
నువ్వు చెప్పు.
ఎనీథింగ్ రీసెంట్ టైమ్స్లో మీ ఫేవరెట్.
రీసెంట్ టైమ్సా? ఓకే, ఒక పని చేస్తా, నాకు ఈ సాంగ్ ఇష్టం, నాగార్జున గారి సాంగ్, దాంతో వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడద్దురా, పడిపోవద్దు కాలజారి, ఆలి అంటేనే భద్రకాళి, కళ్యాణమే వేస్టురా, ఈ కళ్యాణమే ఖైదురా, జన్మంతా విడుదల లేదురా, నీ కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని తొందర, don't marry, hey be happy, oh don't marry, hey be happy.
ఏదో పెద్ద స్టోరీ ఉన్నట్టుంది పెళ్ళి మీద కదా.
నువ్వు వైబ్ చేయవా నాతో? Don't marry, hey be happy, don't marry, be happy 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 happy.
Be happy.
మీరందరూ కూడా
అది కాదు, అది కాదు, ఏదో స్టోరీ ఉన్నట్టుంది కదా మీ మ్యారేజ్ దాని వెనకాల.
అవన్నీ వచ్చినాక చూసుకుందాం, ఆ లాంగ్ ఇంటర్వ్యూని చెప్పుకుందాం, ఆ ప్రస్తుతానికి బాయ్ చెప్పేద్దాం.
లాంగ్ ఇంటర్వ్యూ చెప్తున్నాను. సో ఫైనల్గా ఆడియన్స్కి అండ్ మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి, లోపల హౌస్లో మీరు ఆల్రెడీ ఇప్పటికే ఉండుంటారు కాబట్టి వాళ్ళకి మీరు లోపల నుంచి ఓటపీల్ చేసుకునే ఛాన్స్ లేదు కాబట్టి ఇక్కడ చేసుకోవాలంటే ఎలా చెప్తారు మీ స్టైల్లో?
యా, నేను అలా ఓట్ అప్పీల్ కూడా చేసుకోను, ఎందుకంటే ఆనెస్ట్లీ నా ఫాలోవర్స్ అయినా కూడా చెప్తున్నా, నేను బాగా ఆడినట్టు ఎంటర్టైన్ చేసినట్టు నేను హౌస్లో ఉండడం వర్ది అనిపిస్తేనే మీరు నాకు ఓట్ చేయండి. నేను బాగా ఆడకపోయినా, నేను వర్ది కాకపోయినా, నేను ఎంటర్టైన్ చేయకపోయినా నాకు ఓటేయద్దు. Vote for the right person who is playing well, that's it.
Bebakka already మీరు హౌస్లో చూస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు నచ్చితే కూడా మీకు సపోర్ట్ చేసి ఓట్ వేయండి. సో నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. అంటే signing off. Thank you so much and all the very best మీకు కూడా.
Thank you Dhanush. Bye bye friends.
Thank you, bye.